కౌలు రైతులు దోచుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
ఏపీ అసెంబ్లీలో ఓటాన్ బడ్జెట్ సమావేశాలకు టీడీపీ ఎమ్మెల్యేలు నిరసన ర్యాలీగా వెళ్లారు. వైసీపీ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ నినాదాలను చేశారు. పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు ఇచ్చిన ఏ ఒక్క హామీని వైసీపీ ప్రభుత్వం చేసి చూపించలేదన్న టీడీపీ ఎమ్మెల్యేలు బై బై జగన్ పోస్టర్లతో ర్యాలీ చేసుకుంటూ అసెంబ్లీకి చేరుకున్నారు. అయితే అసెంబ్లీ సమయం అయినా ఇంకా బెల్ కొట్టకపోవటం పైన టీడీపీ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు కౌంటర్లు విసిరారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణతో కలిసి మీడియాతో మాట్లాడిన ఆయన సీఎం వైఎస్ జగన్ను చూసేందుకు వైసీపీ ఎమ్మెల్యేలే ఇంట్రెస్ట్ చూపించడం లేదన్నారు.
మన గవర్నర్ గారి ప్రసంగం 10 గంటల కంటే 10:20 నిమిషాలకి మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా గత సంవత్సరం కూడా అట్లానే 15 నిమిషాలు ఆలస్యంగా గవర్నర్ గారి ప్రసంగం స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా చూస్తే మరి అసెంబ్లీ 9 గంటలకి స్టార్ట్ అవుతుందని చెప్తే మేము 9 గంటలకి అసెంబ్లీలో చూస్తే 12 మంది మాత్రమే శాసనసభ్యులు, అంటే కనీసం కోరం 18 మంది ఉండవలసిగా మరి 12 మంది మాత్రమే శాసనసభ్యులు 9 గంటలకి అసెంబ్లీలో ఉన్నారని అంటే ఇప్పుడు కోరం లేక 9:04 నిమిషాలకి ఇప్పుడు బెల్ కొడుతూ ఉన్నారు. అంటే పాపం వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులకి కూడా శాసనసభకి రావడానికి ఇష్టపడతలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూడడానికి వాళ్ళ శాసనసభ్యులకి ఇష్టం లేదనంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ రకంగా ఉన్నారనేది అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తాం. మద్యం తప్ప వ్యవసాయం పట్టని ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టని ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, లిక్కర్ తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం, మద్యం తప్ప వ్యవసాయం పట్టనటువంటి ప్రభుత్వం. రైతులు దోచుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, కౌలు రైతులు దోచుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, వ్యవసాయ యాంత్రీకరణ ఎక్కడ?
రైతుల ఆత్మహత్య కారకుడు, రైతుల నాశనం చేసిన కారకుడు, రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేకి.